అందరికీ నమస్కారం. నేను మద్దిపట్ల సూర్యప్రకాష్, Telugu Desam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్న నేను పశువుల డాక్టర్గా చదువుకున్నానని చెప్పి ఒక పశువు, తాడేపల్లి ప్యాలెస్ పెంపుడు కుక్క, చాలా పెద్ద పెద్ద వాగులు, పిచ్చి వాగుడు వాగాడు. ఏదో TDP ని చంద్రబాబు నాయుడు గారు జంతు ప్రదర్శనశాలగా మార్చాడని, మ్యాటరు మీటరు మోటరు అని, ఓటుకు నోట్లు కేసులు ఏదో బాబు గారు దాక్కున్నారు అని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఒక రోజు రెండు రోజులు జర్నీ చేస్తే బ్యాక్ పెయిన్ అని చెప్పి 2 నెలలు పడుకుండే ఈ పెంపుడు కుక్క కూడా మగతనం గురించి ఏందో మ్యాటరు మోటరు మీటరు గురించి మాట్లాడుతున్నాడు. మనకు ఏదైతే లోపం ఉందో ఆ లోపం బయట సమాజానికి కనపడకుండా ఉండేందుకు పెద్ద పెద్దగా బయట మాట అన్నట్టు. నువ్వు స్పైనల్ కార్డు దెబ్బతిని నువ్వు అసలు మగోడివే కాదని ప్రపంచమంతా చెప్తా ఉంటే నువ్వు ఇంకొకరు మగతనం గురించి మాట్లాడుతున్నావు. నీలో ఉండే లోపం గమనించకుండా ఉండేందుకు, నీలో ఉండే లోపం గమనించకుండా ఉండేందుకు నువ్వు మగోడు అవునో కాదో తెలుసుకోవాలంటే సమరం గారి దగ్గర టెస్ట్కు పో, తెలుసుకునే ప్రయత్నం చెయ్యి. అంతేగాని మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్గా ఉంటుందని ఏదో ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంది. ఆ డైలాగు నీకు సినిమా ఇండస్ట్రీతో కూడా పరిచయాలు ఎక్కువ, ఎందుకంటే అక్కడ తార్చే పనే కాబట్టి నీది కూడా. ఆ డైలాగు ఆ డైరెక్టర్ కూడా 100% ఆ డైరెక్టరు ఆ డైలాగ్ రాసిన డైలాగ్ రైటర్ కూడా నువ్వు పరిచయం అయింటేనే ఆ డైలాగ్ రాసింటాడు. మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్గా ఉంటుందని దాంట్లో ఎటువంటి అనుమానం అక్కర్లే. నీ బతుకంతా ఇక్కడ ఈరోజు ఏదో బాబు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నావు. అదే లోకేష్ గారిని కలిసిన దానికి ఎన్ని రోజులు పడిగాపులు కాసావు, అదే బాబు గారు ఒక్కసారి నన్ను పలకరిస్తే చాలని ఎన్ని రోజులు పడిగాపులు కాసావో మర్చిపోతున్నావు. అదేవిధంగా పరిటాల రవి గారికి ఏదో నమ్మిన బంటుని, పరిటాల రవి గారి కోసమే జీవితం అంతా పనిచేశానని కలరింగ్లు ఇచ్చుకుంటే నువ్వు పరిటాల రవి గారు చనిపోయిన తర్వాత ఆయన దగ్గర ఆయన ఏదన్నా భూములు నీ పేరు మీద పెట్టినా, ఆయన డబ్బులు ఏదన్నా నీ దగ్గర ఉన్నా అవి ఎత్తుకొని అజ్ఞాతంలో ఉన్నమాట వాస్తవం అవునో కాదో కూడా చెప్పాలా. జూనియర్ NTR చాలా క్లోజ్ అని బిల్డప్ ఇచ్చే నువ్వు ఆయన్ను కూడా భూమి విషయంలో మోసగించిన మాట వాస్తవం అవునో కాదో కూడా ఈ పెంపుడు కుక్క మగతనం లేని పెంపుడు కుక్క సమాధానం చెప్పాల. ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారంట దాంకున్నాడంట. దాంకున్నాడా? మీ బతుకు అందరికీ ఉంటుందని ఊహిస్తే ఎట్లా పెంపుడు కుక్క? నువ్వు బతుకుతా అంటే బతుకు. 16 నెలలు జైల్లో చెప్పకూడదు తినొచ్చాడు ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు? 16 నెలలు చెప్పకూడదు తినొచ్చాడా? వేల కోట్ల స్కాములు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా?
తెలంగాణ ఏసీబీ పరిధిలో ఓటుకు నోటు కేసు ఉంది. తెలంగాణ ఏసీబీ పరిధిలో ఓటుకు నోటు కేసులో తెలంగాణ ఏసీబీ ఛార్జ్షీట్ ఏమేసింది? చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉందని చెప్పింది. అది కూడా ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మళ్ళీ నేను శాసనసభ్యుని చెప్పుకొని తిరుగుతున్నావు, పెద్ద మేధావు మాదిరి మాట్లాడుతున్నావు. ఏసీబీ కేసులో ఛార్జ్షీటు 7 సంవత్సరాల ముందు జరిగిన ఇన్సిడెంటు, వాళ్ళు ఏసీబీకి ఈ మధ్య ఛార్జ్షీట్ వేశారు. ఆ ఛార్జ్షీట్లో చంద్రబాబు నాయుడు గారి పేరు ఉందో లేదో కూడా తెలుసుకోలేని సన్యాసి నువ్వు. చాలా గొప్పగా చెప్తా ఉంటావు, మా నాయన టీచరు టీచరు అని. ఒక సాధారణ టీచర్ కొడుకువి, వందల కోట్లు వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? మహాత్మా గాంధీని మాదిరి బిల్డప్లు ఇస్తా ఉంటావు కదా స్వామి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినాయి నీకు వేల కోట్లని? సాధారణ టీచర్ కొడుకువి, ఒక రెసిడెన్షియల్ పాఠశాల చదువుకున్న నీకు ఇన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయో చెప్పాల్సిన దాని మీద కూడా సమాధానం చెప్పాలి కదా. ఇంకొక టాక్ కూడా ఉంది, అనంతపూర్ జిల్లాలో కానీ హైదరాబాద్లో కానీ ఈ ఫ్యాక్షన్లు ఎక్కువ తిరిగే వాళ్ళలో వాళ్ళు ఇచ్చే కుక్క బిస్కెట్లకు ఆశపడి, అదేవిధంగా ఏదో ఒక విధంగా ప్రాణభయంతో పరిటాల రవి గారి హత్యలో కూడా సమాచారం చేరవేసిందనే, ఇది కూడా చేరవేసింది కూడా నువ్వేననే జనాలందరూ అనుకునే పరిస్థితి. దానికి సమాధానం చెప్పు. గన్నవరం మండలంలో జగనన్న కాలనీల్లో హౌసులకు ఎంత ల్యాండ్ అక్వైజేషన్ కింద తీసుకున్నారు? ఇప్పుడు విజయవాడ 3 నియోజకవర్గాలు, గన్నవరం 4 నియోజకవర్గాలు మీ నియోజకవర్గంలోనే ఇచ్చారు. ఎకరాకు 10 లక్షలు బొక్కావు దాంట్లో, ఆ ల్యాండ్ అక్వైజేషన్లో 10 లక్షలు బొక్కావు. కాకుండా మళ్ళీ ఆ చదును చేసే కార్యక్రమంలో కానీ ఇంకొక దాంట్లో కానీ పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అన్ని పత్రికల్లో కథనాలు వచ్చాయి. దానికి సమాధానం చెప్పు. పోలవరం కాలువగట్లపై 66 కిలోమీటర్ల పొడవున ఇష్టారాజ్యంగా తవ్వేసి 240 కోట్లు బొక్కేసింది నువ్వు కాదా వంశీ? నువ్వు కాదా పెంపుడు కుక్క? నువ్వు కాదా మగతనం లేని పశువుల డాక్టర్? పతాక శీర్షికల్లో అన్ని పేపర్లో వచ్చినాయి. 5,000 క్యూబిక్ మీటర్లకు అనుమతిస్తే 2.48 లక్షల 4.8 లక్షల క్యూబిక్ మీటర్లు తవ్వేశారని, 240 కోట్ల రూపాయల విలువని మట్టిని తరలించినారని అన్ని పత్రికల్లో పతాక శీర్షికల్లో వచ్చినాయి. వాస్తవం కాదా ఇది? ఇప్పుడు నున్న దగ్గరుండే హౌసింగ్ దీంట్లో కానీ ఇంకొక దగ్గర ఉండే హౌసింగ్ దాంట్లో కానీ పనులు ప్రారంభం కాలే ఈ రోజుకి కూడా. ఎందుకు? ఆ కాంట్రాక్టర్లు నీకు డబ్బులు ఇవ్వలేదని, ఆ సెటిల్మెంట్ కాలేదని ఉద్దేశంతో ఈ రోజుకి కూడా పనులు కాకుండా ఆపినావు. నువ్వు కాదా ఆపింది?
నువ్వు అనుకుంటున్నావు ఈరోజు తిడితే దుట్టా రామచంద్రరావు, యార్లగడ్డ వెంకట్రావు ఈ వర్గాలలో నాకేదో సీఎం గారు బాగా చూసుకుంటారని ఈరోజు నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళు నీ మొహాన్ని ఉమ్మేస్తున్నారు. దుట్టా రామచంద్రరావు, యార్లగడ్డ వెంకట్రావు వాళ్ళు మొహాన్ని ఉమ్మేస్తున్నారు కాబట్టి ఆ నియోజకవర్గంలో తిరగలేని పరిస్థితుల్లో ఉన్నావు కాబట్టి ఇట్లా పిచ్చి కూతలకు వస్తున్నావు మీడియా ముందుకొచ్చి. గుర్తుపెట్టుకో పెంపుడు కుక్క, అధికారం లేకొచ్చిన వెంటనే ఈ హౌసింగ్ సైట్లలో జరిగిన అవినీతి భాగోతాన్ని బయట పెడతాం. ఈ ఇప్పుడు ఈ నువ్వు ఏదైతే తవ్వావో మట్టి దీన్ని బయట తీస్తాం. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు నీకంటే చాలా ఎక్కువ మాట్లాడతాం. నువ్వు ఎక్కడున్నప్పుడు అదే తిట్లు తిట్టినావు అక్కడ. ఇక్కడున్నప్పుడు మనిషి అన్నోడు ఎవడైనా వైఎస్ఆర్ పార్టీలో చేరతాడా? అన్నం తినేవాడు ఎవడు చేరడు, పెంట తినేవాడు చేరతాడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పింది నువ్వు. ఈరోజు అదే పెంట తింటాడికి పోయావేమో నాకు తెలియదు, నువ్వు చెప్పిన ఓడేది. మళ్ళా అక్కడికి పోయి పిచ్చి కూతలకు వస్తున్నావు. ఎందుకు? యార్లగడ్డ వెంకట్రావు, దుట్టా రామచంద్రరావు వర్గాలు నీ మొహాన్ని ఉమ్మేస్తూ ఉంటే నీ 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 ఇది కాపాడుకోవడానికి, నీ ఉనికి కాపాడుకోవడానికి, ఏదో తాడేపల్లి రాజప్రసాదంలో నీకు మంచి మార్కులు సంపాదించుకోవడానికి పిచ్చి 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 కూతలకు వస్తున్నావు. పిచ్చి కూతలో కూస్తే నీ నాలుక జాగ్రత్తగా పెట్టుకో, భవిష్యత్తు ఊహించుకో. పడుకుంటే కళ్ళేకొచ్చే విధంగా ఉంటాయి భవిష్యత్తులో పరిణామాలు. అది ఊహించుకో, అది ఊహించుకొని మాట్లాడు, అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు ఎయిర్పోర్ట్ ల్యాండ్, ఎయిర్పోర్ట్లో జగనన్న కాలనీలో ఎయిర్పోర్ట్ మట్టి యాడ పశువులు డాక్టర్, యా నియోజకవర్గంలో ఇది? నీ నియోజకవర్గంలో నువ్వు చేసిన ఘనకార్యం ఎయిర్పోర్ట్ మట్టును కూడా తోలుకొని నువ్వు బొక్కిన ఇది. ఏదో సత్యహరిశ్చంద్రుడు వారసుడు మాదిరి, సత్యహరిశ్చంద్రుడు తమ్ముడు మాదిరి ఏదంటే అది మాట్లాడుతూ ఉంటావు. ఇది నీ భాగోతం. పత్రికల్లో, అన్ని పత్రికల్లో పతాక శీర్షికల్లో వచ్చింది నీ భాగోతం. దీనికి సమాధానం చెప్పు. దీనికి సమాధానం చెప్పకుండా స్పైనల్ కార్డు దెబ్బతిన్న నువ్వే ఏదో పెద్ద పెద్ద లెక్చర్లు, పోతుమగోడు మాదిరి లెక్చర్లు ఇస్తాను. నీలో లోపాన్ని ప్రపంచానికి తెలియకుండా ఉండాలని ఏదేదో మాటలు చెప్తున్నావు. కాబట్టి దయచేసి ఇంకొకసారి నీ మాటలు వింటే సభ్య సమాజం ఇంటికి పోయి అడుగు, మీ అమ్మగారిని అడుగు, నీ మాటలు ఒప్పుకుంటుందా? ఇంటికి పోయి అడుగు మీ వాళ్ళని, ఎవరైనా అంగీకరిస్తారా? ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మాత్రం ప్రభుత్వానికి వినసొంపుగా ఉంది. ఈ మాటలు మాట్లాడుతుంటే ప్రభుత్వానికి వినసొంపుగా ఉంది.
ఏదో పట్టాభి గారు ఏదో అన్నారని చెప్పి దానికి ఇంత యుద్ధం చేస్తాండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ మాటలకు ఎవరు సమాధానం చెప్తారు ఈయన మాట్లాడిన మాటలకు? లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదన్నా ఒక ఉద్యోగం ఈయనకి ఇచ్చారా? మ్యాటరు మోటరు మీటరు కొలిచే ఉద్యోగం ఏమన్నా ఈయనకి ఇచ్చారా? ఈయన పూర్వ చరిత్ర అదే కాబట్టి ఈయన సరిగ్గా సరిపోతాడని ఏమన్నా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈయనకు ఉద్యోగం ఇచ్చారో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా? దానికి సమాధానం చెప్పకుండా పిచ్చి ప్రేలాపనలు, నీ దోపిడీ బయటపడకూడదని నాలుగు తిట్లు తిట్టిపోతావు, 2 నెలలకు ఒకసారి వచ్చి ఆ 2 నెలలు దోపిడీ చేసుకోవచ్చు అని చెప్పి ఆలోచనలో ఉన్నావు. ఈ దోపిడీ మొత్తం బయట పెడతాం. ఈ దోపిడీ వెనకాల నీ పాత్ర ఏందో బయట పెడతాం. వందల కోట్లు ఏ విధంగా నువ్వు సంపాదించావో బయట పెడతాం. అన్ని విషయాలు బయట వస్తాయి. నీకు నిద్రలేని రాత్రులు మాత్రం తప్పవని చెప్పి హెచ్చరిస్తూ ఉండా.